నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
భారత మాజీ ప్రధాని భారతరత్న అటల్ బీహారి వాజ్ పాయ్ జయంతిని పట్టణంలోని ఎస్ఎస్జీని ఫ్యాక్టరీలో ఘనంగా నిర్వహించారు. బుధవారం ఎమ్మెల్యే రామారావు పటేల్ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు.
अमर है।
अटल बिहारी वाजपेयी अटल बिहारी वाजपेयी।
अमर है। अमर है। अमर है, अमर है। अटल जी अमर है। अमर है, अमर है। अटल जी अमर है। ఈరోజు భైంసా పట్టణంలోని బూత్ నంబర్ 136 పార్టీ కార్యాలయంలో ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో వాజ్పేయి గారి 100వ జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం జరుగుతుంది.
తీసుకో, దగ్గర తీసుకో.
భారతీయ జనతా పార్టీకి పునాది వేసిన వ్యక్తి వాజ్పేయి గారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు వాజ్పేయి గారిని ఏమన్నారంటే, దేశం మొత్తం పోటీ చేసి 2 సీట్లు గెలవని బీజేపీ పార్టీ కూడా మాకు సలహాలు ఇస్తుంది అని అన్నారు. అప్పటి కమల దళపతి అయినటువంటి వాజ్పేయి గారు తన పోటీలో ఒక సూపర్ పంచ్ ఇచ్చారు. అంధకారం అస్తమిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది. ఈరోజు బీజేపీ పార్టీ భంగిన పడి ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు దేశం మొత్తం మీద కాషాయ జెండాలతో రెపరెపలాడుతుంది అని చెప్పడం జరిగింది. అదే ఆ రోజు జరిగే విజయానికి నేను ఈ సభాముఖంగానే మీకు విజయోత్సవం తెలుపుతున్నాను అని చెప్పడం జరిగింది. అప్పుడు బీజేపీ కార్యకర్తలకు ఒక్కొక్కరికి ఇలా రోమాలు నిక్కబొడుచుకొని నిలబడ్డాయి. చెప్పడమే కాదు, ఈరోజు ఆయన చెప్పిన మాటకి జరగడం కూడా జరిగింది. ఆ రోజు బీజేపీ పార్టీకి పునాది వేసిన వ్యక్తి వాజ్పేయి గారు అయితే ఈరోజు దాన్ని ఒక లెవెల్లో తీసుకెళ్తున్నది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా దేశంలో ఇప్పుడు బీజేపీ పార్టీ అంబేద్కర్ని అవమానించిందని చెప్పడం జరుగుతుంది కొన్ని వర్గాలు. కానీ నిజంగా బీజేపీ పార్టీ అంబేద్కర్ గారిని అవమానించలేదు. నిజంగా అవమానించింది ఎవరనంటే కాంగ్రెస్ పార్టీ. 1955లో నెహ్రూకి భారతరత్న ఇవ్వడం జరిగింది. 1971లోనే ఇందిరాగాంధీకి ఇవ్వడం జరిగింది. 1990లో రాజీవ్ గాంధీకి వెళ్ళింది. కానీ నిజంగా మన భారతదేశానికి రాజ్యాంగం రచించిన అంబేద్కర్ని వారిని అక్కడ అవమానపరిచి 1991లో ఆయనకి భారతరత్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారు పార్లమెంట్కి పోటీ చేస్తే 2 చోట్ల కూడా అతన్ని గెలవనీయకుండా చేసింది నెహ్రూ గారు, కాంగ్రెస్ పార్టీ గారే. కాబట్టి దేశంలో ఉన్న ఈ వర్గానికి చెందిన వాళ్ళు కూడా నిజంగా అంబేద్కర్ గారికి అవమానించింది ఎవరని తెలుసుకోవాలని చెప్పండి. భారత్ మాతాకి భారత్ మాతాకి తసీం.